ఇక వివరాలకు వెళ్తే hyderabad నెక్లెస్ రోడ్లోని పీపుల్స్ ప్లాజాలో స్వదేశీ మేళా రెండు వేల ఇరవై నాలుగు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. పోస్టర్ను తెలంగాణ మంత్రి sridhar babu ఆవిష్కరించారు. అక్టోబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఏడు వరకు జరగనున్న స్వదేశీ మేళా కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని వక్తలు పిలుపునిచ్చారు.
ఇక స్వదేశీ మేళను తన బాధ్యతగా ప్రోత్సహిస్తానని sridhar babu తెలిపారు. ప్రపంచానికి దేశీ ఉత్పత్తులను చూపించాలని ఆయన స్వదేశీ అనే పదాల్ని మొదలుపెట్టింది మహాత్మా గాంధీ అని కొనియాడారు. స్వదేశీ అనే పేరుతో మొదలుపెట్టిన ఈ కార్యక్రమానికి తన వంతు సహకారం ఎప్పుడూ ఉంటుందన్నారు. కేంద్ర మహిళా శక్తి పేరుతో మహిళలకు మినీ ఇండస్ట్రీ మొదలుపెట్టబోతున్నట్లు వెల్లడించిన ఆయన మహిళలు ఆర్థికంగా కోటీశ్వరులు చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తుందని స్పష్టం చేశారు.
ఇది కూడా ఆంగ్ల భాష, మనం రూల్ చేసిన భాష, యూనివర్సల్ అయిపోయింది. ఈరోజు మళ్ళా మనం ఈ పాంప్లెట్ కూడా ఇంగ్లీష్లో మనం పెట్టుకున్నాం. ఎందుకంటే ఆబ్జెక్టివ్ బీయింగ్ ఏంది, ప్రపంచానికి అంతా కూడా మన స్వదేశీ మేళా గురించి తెలియజేయాలనే ఒక ఆలోచన అని నా పరంగా దృష్టిలో పెట్టుకుంటున్నాం. అదే విధంగా కూడా మన ఉత్పత్తులకు సంబంధించి ఈరోజు అవకాశం దొరికింది, గ్లోబలైజేషన్, అదేవిధంగా ఓపెన్ ఎకానమీకి సంబంధించి ఒక అవకాశం, ప్రపంచానికి కూడా మన ఉత్పత్తులు తెలియజేయడానికి, మన ఉత్పత్తులను ఇదే ప్రాంతం నుంచి ఇతర ప్రాంతాలకు తీసుకురావడానికి, తీసుకుపోవటానికి ఒక ఆలోచన ఆ రోజున్న మన ప్రధానమంత్రి పివి నరసింహారావు గారు చేసిన ఒక సంకల్పంతోనే ఈరోజు దేశ ఆర్థిక ప్రగతిని చూస్తా ఉన్న సందర్భంలో ఏ విధంగా దానికి సంబంధించిన ఫ్రూట్స్ ఏ విధంగా దీనికి ఉపయోగించుకునే కార్యక్రమం చేయాలనే ఒక ఆలోచనలో భాగంగానే ఈరోజు మేము ముందుకు నడుస్తూ ఉంటాం. ఆ క్రమంలోనే నేను మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా, మీకున్న సమాలోచనలు ప్రత్యేకించి మీరు అక్టోబర్ ఇరవై మూడు నుంచి ఇరవై ఐదో తారీఖు నాడు ఏదైతే పీపుల్స్ ప్లాజా నెక్లెస్ రోడ్లో నిర్వహించబోయే ఈ స్వదేశీ మేళాకు సంబంధించి మా రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఈరోజు ఎంఎస్ఎంఈ పాలసీకి సంబంధించి అప్పటి వరకు మాకు ఎంఎస్ఎంఈ పాలసీ విధానాన్ని కూడా ఆవిష్కరిస్తాం. ఈరోజు మీడియం స్మాల్ మైక్రో ఎంటర్ప్రైజెస్కి సంబంధించి ఈరోజు సూక్ష్మ స్థాయి మరి పరిశ్రమలకు సంబంధించి ఈ స్వదేశీ మేళాకు సంబంధించిన వారి అనుభవం, వారికి ఉన్న ఎక్స్పర్టీస్ను కూడా రేపు రాబోయే కాలంలో మేము తలపెట్టే అనేక ప్రభుత్వ పరంగా ఈరోజు ఇందిరా మహిళా శక్తి అని మహిళలకు సంబంధించి ఇండస్ట్రియల్ పార్క్స్ ఏర్పాటు చేయబోతా ఉన్నాం. నేను ఇంద్రసేన్ రెడ్డి గారికి కానీ, మా లింగమూర్తి గారికి కానీ, మా సోదరులు శరత్ రెడ్డి గారికి కానీ పెద్దలందరికీ మనవి చేస్తా ఉన్నా. హౌ మనము పాలసీ విధానాన్ని ఈ రోజు మీకున్న ఆలోచనను సమన్వయం ఏ విధంగా పరచాలి, దాంట్లో భాగంగానే ఉత్పత్తులకు సంబంధించి రేపు ప్రతి నియోజకవర్గంలో.
ఉప్పల్ నల్లచెరువు వద్ద ఏర్పాటు చేసిన గణేష్ నిమజ్జన ఘాట్ను G H M C mayor Gadwal Vijayalakshmi, M L A Bandari Laxma Reddy పరిశీలించారు.
గణేష్ పండుగ సందర్భంగా గణేష్ నిమజ్జన ఏర్పాట్లను ఎల్బీ నగర్ జోన్ పరిధిలో ఉన్న చెరువులు, నిమజ్జన ఘాట్లు, బేబీ పాండ్స్లను సందర్శిస్తున్నట్లు తెలిపారు. గణేష్ నిమజ్జనానికి వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని ఏర్పాట్లను త్వరగా పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. పార్టీలకు అతీతంగా సంతోషంగా పండుగ జరుపుకోవాలన్నారు. అన్ని డిపార్ట్మెంట్లు కలిసి సంయమనంతో పనిచేయాలని gadwalvijayalaxmi సూచించారు.
ghmc అధికారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అట్ ఎనీ కాస్ట్ ఈ రోజు మీరు చూసినట్టయితే ఇక్కడ lighting baby pond, every baby pond దగ్గర పెయింటింగ్స్ అయిపోయాయా? ఎందుకంటే ఎల్లుండే పండగ కాబట్టి పెయింటింగ్స్ కానివ్వండి, ఇక్కడ లైటింగ్స్ కానివ్వండి, ఇక్కడ వాటర్ ఆ పాండ్స్ లోపల నింపడం కానివ్వండి, అన్ని అంటే చెరువుల లోపల గుర్రపు డెక్కు తీయడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా మేము ఇవన్నీ కూడా క్లియర్ చేయాలనేసి ఈరోజు వచ్చి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. చూస్తే అన్నీ కూడా పనులు చాలా అతి వేగంగా అవుతున్నాయి. సో ప్రతి ఒక్క భక్తులని అందరినీ కూడా, ఈ నిర్వాహకులని, ప్రతి ఒక్క భక్తులను కోరుకునేది మీరు అందరూ కూడా చాలా సంతోషంగా ఆడంబరంగా ఈ రోజు ఈ గణేష్ ఫెస్టివల్ జరుపుకోవాలి. మరి నిమజ్జనం కూడా చాలా సాఫీగా జరుపుకోవాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. Thank you.
Madam, Uppal main road Uppal main road చాలా దరిద్రంగా ఉంది. దానికి ఏమైనా చెప్తారా?
ghmc అధికారులందరికీ కూడా ఇవ్వడం జరిగింది. అట్ ఎనీ కాస్ట్ ఈ రోజు మీరు చూసినట్టయితే ఇక్కడ lighting baby pond, every baby pond దగ్గర పెయింటింగ్స్ అయిపోయాయా? ఎందుకంటే ఎల్లుండే పండగ కాబట్టి పెయింటింగ్స్ కానివ్వండి, ఇక్కడ లైటింగ్స్ కానివ్వండి, ఇక్కడ వాటర్ ఆ పాండ్స్ లోపల నింపడం కానివ్వండి, అన్ని అంటే చెరువుల లోపల గుర్రపు డెక్కు తీయడం కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా మేము ఇవన్నీ కూడా క్లియర్ చేయాలనేసి ఈరోజు వచ్చి ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. చూస్తే అన్నీ కూడా పనులు చాలా అతి వేగంగా అవుతున్నాయి. సో ప్రతి ఒక్క భక్తులని అందరినీ కూడా, ఈ నిర్వాహకులని, ప్రతి ఒక్క భక్తులను కోరుకునేది మీరు అందరూ కూడా చాలా సంతోషంగా ఆడంబరంగా ఈ రోజు ఈ గణేష్ ఫెస్టివల్ జరుపుకోవాలి. మరి నిమజ్జనం కూడా చాలా సాఫీగా జరుపుకోవాలని మీ అందరినీ ప్రార్థిస్తున్నాను. Thank you.
Madam, Uppal main road Uppal main road చాలా దరిద్రంగా ఉంది. దానికి ఏమైనా చెప్తారా?
Hyderabad తార్నాక డివిజన్లోని డిప్యూటీ mayor క్యాంపు కార్యాలయంలో గ్రేటర్ hyderabad నగర డిప్యూటీ mayor మోతి శ్రీలత శోభన్ రెడ్డి దంపతులు మట్టి గణపతులను పంపిణీ చేశారు.
పర్యావరణాన్ని రక్షించుకోవడానికి మట్టి గణపతిని ప్రతిష్ఠించడమే ఉత్తమ మార్గమని పేర్కొన్నారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ గణపతుల వాడకంతో పర్యావరణానికి నష్టం జరుగుతుందని ఈ విషయాన్ని ప్రజలు గుర్తించాలన్నారు. ఈ కార్యక్రమంలో G H M C deputy commissioner Subhash, G H M C అధికారులు, స్థానికులు, పలువురు ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం revanth reddy గారి ఆధ్వర్యంలో, మా ghmc ఆధ్వర్యంలో, హెచ్ఎండిఏ ఆధ్వర్యంలో ఐదు లక్షల మట్టి వినాయకుల్ని ఈ రోజు నుంచి మేము డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ఈ రోజు మా దగ్గర మా క్యాంప్ కార్యాలయం తార్నాకలో ఈ రోజు డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. దానిలో ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా మట్టి వినాయకుల్ని ఆ, ఇంటికి తీసుకెళ్లి చాలా సంతోషంగా సెలబ్రేట్ చేసుకోవాలని కోరుకుంటూ, ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ కూడా అడ్వాన్స్ గా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ మట్టి విగ్రహాల కాన్సెప్ట్ అనేది ఏంటంటే, మనకి ఉన్న ఆ, చెరువుల్లో మనకు తెలుసు పొల్యూషన్, వాతావరణం, మన గాలి, వాతావరణం అన్నిటికీ కూడా మనకి పిఓపితోని కలర్స్ తోని చేస్తే పొల్యూట్ అవుతుంది. కాబట్టి ghmc గవర్నమెంట్ ఆలోచన, ghmc కూడా మట్టి విగ్రహాలు చేయాలనే ఆలోచనతో ఈసారి ఇంకా ఐదు లక్షల విగ్రహాల వరకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క కార్పొరేటర్ కి, ప్రతి ఒక్క డివిజన్ కి, ప్రతి ఒక్క సర్కిల్ వైజ్ గా ప్రతి ఒక్కరికి కూడా వినాయకులు ఇవ్వడం జరుగుతుంది. అందరు కూడా ఈ రోజు నుంచి డిస్ట్రిబ్యూషన్స్ చేస్తున్నారు. ఆ, రేపు ఎల్లుండి జరగబోయే పండగకి ప్రజలందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. కాబట్టి ఈ వినాయకులు, మట్టి విఘ్న వినాయకులని ఇంటిలో పెట్టుకున్న వారు ఫ్యామిలీతో నిమజ్జనం చేయాలని చాలా మంది అనుకుంటూ ఉంటారు. పిల్లలు, చిన్న పిల్లలు, ఫ్యామిలీస్ తో ఇంత చిన్నదానికి ట్యాంక్ బండ్ దగ్గర వెళ్ళి రష్ ఉంటుంది అది చెప్పి మేము ghmc తరపున ప్రతి ఒక్క ఏరియాలో ఒక సర్కిల్ వైజ్ గా ఎక్కడైనా బేబీ పాయింట్స్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మీరు దయచేసి ఆ బేబీ పాయింట్ దగ్గరికి మీరంతా ఫ్యామిలీతో వెళ్ళి చక్కగా నిమజ్జనం చేసుకోవచ్చు. ఆ విధంగా అక్కడ కూడా మే- మేము ఎప్పటికప్పుడు వాటర్ ని క్లీన్ చేస్తూ, మీరు చేసిన థర్డ్ డే కానీ, ఫిఫ్త్ డే కానీ, నైన్త్ డే కానీ, ప్రతి ఒక్క డే కూడా మేము క్లీన్ చేస్తూ వాటర్ ని చేంజ్ చేస్తూ ఉంటాం. కాబట్టి చుట్టుపక్కల ఉన్న ప్రజలు, అంటే చిన్న వినాయక ఇప్పుడు five feet, three feet, nine feet వరకు కూడా, ఫైవ్ ఫీట్ వరకు నాకు తెలిసి ఒక చిన్న బేబీ పాయింట్, ఒక పెద్ద బేబీ పాయింట్ ఉంటుంది.
రాష్ట్రంలో నడుస్తున్నది prajapalana కాదని రాక్షస పాలన అని మాజీ మంత్రి harishrao అన్నారు. సీఎం revanth reddy తాటాకు చప్పుళ్లకు భయపడే వాళ్ళెవరూ లేరని చెప్పారు. వరద బాధితులకు సహాయం చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని విమర్శించారు. ప్రభుత్వం ముందుగా మేల్కొంటే మరింత ప్రాణనష్టం తగ్గే అవకాశం ఉండేదన్నారు. సిద్దిపేట క్యాంపు కార్యాలయం వద్ద ఖమ్మం వరద బాధితులకు సరుకులు పంపిణీ చేసే వాహనాలను ఆయన జెండా ఊపి ప్రారంభించారు.
ప్రభుత్వం ముందుగా మేల్కొంటే మరింత ప్రాణ నష్టం తగ్గే అవకాశం ఉండేదన్నారు. సిద్దిపేట క్యాంప్ కార్యాలయం వద్ద ఖమ్మం వరద బాధితులకు సరుకులు పంపే వాహనాలను ఆయన జెండా ఊపి ప్రారంభించారు. ఖమ్మం మహబూబాబాద్లో వర్షానికి తీవ్ర నష్టం వాటిల్లిందన్నారు. సిద్దిపేట నుంచి ఉడత భక్తిగా సహాయం చేస్తున్నామన్నారు. మానవ సేవయే మాధవ సేవ అని అందరూ ముందుకు వచ్చి వరద బాధితులకు సహాయం చేయాలని పిలుపునిచ్చారు.
సాయం చేయడానికి వెళ్ళిన మా మీదనే అక్రమంగా కేసులు బనాయించి ఉల్టా ఈరోజు ప్రభుత్వం మమ్మల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తుంది. సరే, మీ కేసులకు మేము భయపడేది లేదు. అంతిమంగా ధర్మం న్యాయం గెలుస్తుంది. ఖమ్మంలో దాడి చేసింది ఎవరు? నువ్వు కేసులు పెట్టింది ఎవరి మీద? దాడి చేసేది నువ్వే, ఉల్టా మా మీద కేసులు పెట్టేది నువ్వే. అంటే అధికారం ఉందని చెప్పి నీ ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తా ఉన్నావు. ఇది మంచిది కాదు. దయచేసి ఇటువంటి మానుకోండి. ప్రజలు నవ్వుకుంటున్నారు. నిన్న మహిళలు కూడా అక్కడ తిట్టినారు. వాళ్ళు సాయం చేయడానికి వస్తే వాళ్ళను ఎందుకు ఇబ్బంది పెడుతున్నారని చెప్పి అక్కడ వరద బాధిత ప్రజలు, మహిళలు వాళ్ళని దుమ్మెత్తిపోసింది. అయినా ఇంకా మీకు సిగ్గు రాలేదు, ఉల్టా ఇంకా మా మీద కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఇది అత్యంత హేయమైనటువంటిది. ముఖ్యమంత్రి గారు, ఏమైనా నీకు నీతి నిజాయితీ ఉంటే, నీకు పద్ధతి ఉంటే, నీది నిజంగా prajapalana అయితే ఒకసారి రివ్యూ చేసి ఆ పిచ్చి ప్రయత్నాలు మానుకోండి, ఆ కేసులు ఉపసంహరించుకోండి. నువ్వు నీ తాటాకు చెప్పులకేం భయపడం. ఇది పైనుంచి మీరు ప్రేరేపించి మా మీద దాడి చేపించినారు. ఎందుకంటే మేం పోయింది సాయం చేయడానికి. అక్కడ ప్రజలు మిమ్మల్ని తిట్టిపోస్తా ఉన్నారు. ప్రజలు కనీసం మిమ్మల్ని దగ్గరికి రానిచ్చే పరిస్థితి లేదు. ప్రజల తీవ్ర ఆగ్రహానికి గురైనటువంటి మీరు మాకొస్తున్నటువంటి స్పందన, మేము చేస్తున్న పనిని చూసి ఓర్వలేక ఇలాంటి కార్యక్రమాలకు మీరు పాల్పడ్డారు. అయినా మేము వెనకకు పోలే. ఈరోజు చూడండి, నెల జీతం ఇచ్చాం, లారీల కొద్ది సరుకులను ఆ ప్రాంత ప్రజలకు పంపిస్తా ఉన్నాం. ఇది మా నిజాయితీ. ఇది నిజంగా వరద బాధితులకు ఉడతా భక్తిగా మేము చేసే సహాయం. మీరు ప్రభుత్వంలో ఉండి, అధికారంలో ఉండి తాగడానికి మంచినీళ్ళు కూడా ఇవ్వలేకపోయినారు.
ఏ దేశమైనా ఏ ప్రాంతమైనా ముందుకెళ్లాలంటే విద్యారంగంలో రాణించాలని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. భారత మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి టీచర్స్ డే సందర్భంగా B J P teachers cell convener Sivaramakrishna ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు.
ట్యాంక్ బండ్పై ఉన్న ఆయన విగ్రహానికి బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ కె లక్ష్మణ్, సీనియర్ నేత మర్రి శశిధర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు తదితరులు పూలమాల వేసి నివాళులర్పించారు. ప్రతి విద్యార్థి జీవితంలో గురువు పాత్ర ఎంతో కీలకమని, చదువుకున్న పాఠశాలలకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు గొప్ప పేరు తెచ్చేలా విద్యార్థులు కృషి చేయాలని లక్ష్మణ్ తెలిపారు.
ఈ మొట్టమొదటి ఉపరాష్ట్రపతి,
నువ్వు చెప్తే
రెండవ అధ్యక్షుడిగా ఎనలేని సేవ చేసినటువంటి మేధావి, అనేక విషయాలలో ప్రపంచవ్యాప్తంగా ఎంతో గౌరవం, గుర్తింపు పొందినటువంటి స్వర్గీయ డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జయంతి సందర్భంగా ఉపాధ్యాయుల దినోత్సవంగా జరుపుకోవడం చాలా కాలంగా జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమం. ప్రతి ఒక్కరి జీవితం తీర్చిదిద్దే దాంట్లో ఉపాధ్యాయుల పాత్ర ఎంతైనా ఉంటుంది, మనం చూస్తూ ఉంటాం.
రెండవ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి పురస్కరించుకొని
మంచిగా లోకల్.
కేంద్ర ప్రభుత్వం జాతీయ స్థాయిలో ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించడము,
ముందు నుంచి రావద్దని అన్న, ప్లీజ్ అన్న.
రే తిన్నా.
దేశవ్యాప్తంగా కూడా ఈరోజు సెప్టెంబర్ ఐదు ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకోవడము, గురువుకు శిష్యులకి ఉన్నటువంటి అనుబంధం ఇవాళ క్రమేణా
డౌన్ చేయండి, నోట్లో పెడుతున్నా.
ఆ భావన తగ్గిపోతున్నది. కాబట్టి ఒక యాంత్రిక జీవితానికి అలవాటు పడి మానవ సంబంధాలు మర్చిపోయి వ్యక్తి గురువు,
అరే నీ లోగో కనబడుతుంది.
డౌన్ చేయండి అమ్మ లోగోలు.
భావితరాలకు దిక్సూచిగా ఉండేటువంటి గురువు, అటువంటి గురువు పట్ల ఉండేటువంటి ఏదైతే అవినాభావ సంబంధం ఉందో దానిని మనం మెరుగుపరచుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ డిజిటల్ మాధ్యమం ద్వారా పాఠ్యాంశాలు, ఆన్లైన్ మాధ్యమం ద్వారా పాఠ్యాంశాలు పిల్లలకు మరి నేర్పడం వల్ల విద్యా బుద్ధులతో పాటు సంస్కారం నేర్పేటువంటి గురువు మరి లేకపోవడం అనేది ఏమాత్రం కూడా భావ్యం కాదు.
సుప్రీంకోర్టు ఇచ్చిన ఆదేశాలకు అనుగుణంగా రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణ చట్టం తీసుకురావాలని ఎంఆర్పీఎస్ అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ కోరారు. ఎస్సీ వర్గీకరణ ప్రకారమే ఉద్యోగ నియామకాలు చేపట్టాలని, చట్టం అమలు చేసేంత వరకు ఉద్యోగ నియామకాలు నిలిపివేయాలని టీజీపీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని కలిసి వినతి పత్రం అందజేశారు.
అన్ని రాష్ట్రాల కంటే ముందే తెలంగాణలో ఎస్సీ వర్గీకరణ చట్టాన్ని అమలు చేస్తామని సీఎం revanth reddy మాట ఇచ్చారని, అతి త్వరలోనే చట్టాన్ని అమలు జరపాలని కోరారు.
షెడ్యూల్ కులాల రిజర్వేషన్ల వర్గీకరణ చట్టం వచ్చిన తర్వాత అందుకు అనుగుణంగానే ఉద్యోగ నియామకాలు మరియు అడ్మిషన్స్ జరగాలని గత చట్టం స్పష్టం చేసింది. అంతకుముందు నోటిఫికేషన్లో వర్గీకరణ అంశం లేకపోయినా చట్టం వచ్చిన కాంచి వర్గీకరణ మాత్రమే అమలు చేయాలని, రిక్రూట్మెంట్ జరిగింది వదిలిపెట్టి ఏ రిక్రూట్మెంట్ సంబంధించిన అంశాలు పెండింగ్లో ఉన్నా చట్టం అనుసరించే వర్గీకరణ విషయంలో అమలు జరగాలని చైర్మన్ గారికి మేము విజ్ఞప్తి చేయడం జరిగింది.
Komaram Bheem Asifabad జిల్లా ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచార విషయంలో తక్షణమే చర్యలు తీసుకోవాలని జాతీయ ఎస్టీ కమిషన్కు తెలంగాణ రాష్ట్ర బీజేపీ ఎస్టీ మోర్చా అధ్యక్షుడు డాక్టర్ కళ్యాణ్ నాయక్ ఫిర్యాదు చేశారు.
డాక్టర్ కళ్యాణ్ నాయక్ ఫిర్యాదు మేరకు స్పందించింది జాతీయ ఎస్టీ కమిషన్. కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని జైనూరుకు చెందిన గిరిజన ఆదివాసీ గోండు మహిళ నీలాబాయిపై అత్యాచారం జరిగిందన్న విషయం తెలుసుకొని గాంధీ ఆసుపత్రిలోని బాధిత కుటుంబాన్ని పరామర్శించారు జాతీయ ఎస్టీ కమిషన్ సభ్యులు బాటోతు హుస్సేన్ నాయక్, బీజేపీ ఎస్టీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ నాయక్. అనంతరం మెరుగైన చికిత్స అందించాలని ఆసుపత్రి సూపరింటెండెంట్కు ఆదేశించారు. అదేవిధంగా రాష్ట్ర డీజీపీకి పూర్తి విచారణ జరిపి నివేదిక సమర్పించాలని ఆదేశించారు.
గౌలీదొడ్డి గురుకుల పాఠశాలలో విద్యార్థులు ఆందోళన నిర్వహించారు. గురుకుల పాఠశాల అవుట్సోర్సింగ్లో పనిచేసిన పద్దెనిమిది మంది అధ్యాపకులను సొసైటీ తొలగించింది. దీంతో పదమూడు మంది ఉపాధ్యాయులతో తరగతులు నిర్వహిస్తున్నారు.
బోధన సక్రమంగా జరగకపోవడంతో విద్యార్థులు ఆందోళనకు దిగారు. ఉన్నపళంగా అధ్యాపకులను తొలగించడంతో విద్యార్థుల తల్లిదండ్రులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఐఐటి నీట్ పాత ఫ్యాకల్టీని తొలగించి వారి స్థానంలో ప్రైవేట్ టీచింగ్ ఫ్యాకల్టీని నియమించారు అధికారులు. అయితే పాత అధ్యాపకులే కావాలని వారిని విధుల్లోకి తీసుకునే వరకు ఆందోళన విరమించేది లేదని విద్యార్థులు తేల్చి చెప్పారు.
ప్రపంచ కంటి దినోత్సవం సందర్భంగా కేపీహెచ్బీలోని వాసన్ ఐకేర్ హాస్పిటల్లో నేత్రదానంపై అవగాహన సదస్సు ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు.
మనిషి శరీర భాగాల్లో ముఖ్యమైనది కంటి చూపు అని, అలాంటి కళ్ళను మరణానంతరం డొనేట్ చేయడం వలన మరో ఇద్దరికి కంటి చూపు వచ్చే అవకాశం ఉందని, ఈ విషయాన్ని ప్రజలకు అర్థమయ్యేలా అవేర్నెస్ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం సంతోషించదగ్గ విషయమన్నారు. ఈ కార్యక్రమంలో doctor Ravikumar, doctor Kavyareddy, doctor Mayuri Battula, divisional manager P Prasad, Naveen, G M తదితరులు పాల్గొన్నారు.
అన్ని వివరాలు ఆ, నేత్రదానం ఎప్పుడు చేయొచ్చు, ఎలా చేయొచ్చు. ఇంకో బ్యాక్ సైడ్ లో ఆ ఫొటోస్ తో పాటు, అంటే మనం కంటి పూర్తిగా కనుగుడ్డు తీయము, ఓన్లీ కార్నియా నల్ల.
బూడిద చేయటమో మట్టిలో కలపటమో కన్నా సమాజానికి ఒక మంచి చూపునిచ్చిన కుటుంబం అవుతుంది. ఆ రూపంలో నా కొడుకుని చూసుకుంటున్నా, నా కూతురుని చూసుకుంటున్నా, నా కుటుంబ సభ్యులు చూసుకుంటున్నా అనే భావన కలిగించే కార్యక్రమంలో మనం కీలక పాత్ర పోషిస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది.
ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవ్వడానికి ముఖ్య కారణము జాతీయ నేత్రదాన పక్షోత్సవాలు, National Eye Donation Fortnight. ఇది మనం ఎందుకు జరుపుకుంటున్నామంటే మెయిన్గా ఈ కార్నియల్ బ్లైండ్నెస్, నల్లగుడ్డు అంధత్వం అంటారు దాన్ని తెలుగులో. అది మన తెలుగు రాష్ట్రాల్లో కనీసం పది లక్షల మంది ఉన్నారు, minimum ten lakhs and above. కానీ నల్లగుడ్డుని డొనేట్ చేసేవారు సంవత్సరానికి చూసుకుంటే నలభై వేల నుంచి యాభై వేల మంది. సో ఇక్కడ డిఫరెన్స్ చాలా ఎక్కువగా ఉంది. నేత్రదానం చేసే వాళ్ళకంటే రిక్వైర్మెంట్ కావాల్సిన వాళ్ళే చాలా ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకు అని అంటే దీని
పోచారం మున్సిపల్ చైర్మన్ కొండాలరెడ్డిపై పోచారం IT corridor police స్టేషన్లో కేసు నమోదైంది. పోచారం మున్సిపాలిటీ అన్నోజిగూడలో మీర్ఖానుకుంట ఎఫ్టీఎల్లో గత సంవత్సరం బతుకమ్మ ఘాట్ నిర్మించారు. దాదాపు రెండు వేల గజాల్లో మట్టి నింపినందుకు అప్పట్లో ఇరిగేషన్ అధికారులు పోచారం మున్సిపల్ కమిషనర్కు నోటీసులు జారీ చేశారు. చెరువులో నింపిన మట్టిని తొలగించాలని, లేని పక్షంలో చట్టపరంగా చర్యలు తీసుకోవాల్సి వస్తుందని తెలిపారు.
స్థానిక కౌన్సిలర్ వెంకటేష్ గౌడ్ జిల్లా కలెక్టర్కు, ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేశారు. ఇటీవల కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన హైడ్రా సంస్థ దూకుడుతో జిల్లా ఇరిగేషన్ అధికారులు చెరువుల కబ్జాపై చర్యలు ప్రారంభించారు. ఈ నేపథ్యంలో అన్నోజిగూడ మీర్ మీర్ఖాన్ కుంటలో బతుకమ్మ ఘాట్ నిర్మించినందుకు చైర్మన్ కొండలరెడ్డి, బీఆర్ఎస్ నాయకుడు శేఖర్పై irrigation A E Parameshwar Pocharam I T corridor police స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఈ మేరకు పోచారం పోలీసులు మూడు వందల ఇరవై నాలుగు, రెండు వందల డెబ్బై తొమ్మిది బిఎన్ఎస్ మూడు పీడీపీపీఏ సెక్షన్ల కింద కేసు నమోదు చేశారు.
Lions Club of Secunderabad Paradise ఆధ్వర్యంలో చిక్కడపల్లిలోని త్యాగరాయ గానసభలో ఉచిత కుట్టు మిషన్లు పంపిణీ చేశారు.
ముఖ్య అతిథులుగా పార్లమెంట్ సభ్యులు డాక్టర్ కె లక్ష్మణ్, ముషీరాబాద్ నియోజకవర్గ M L A Muta Gopal, Gandhinagar division corporator Pavani Vijay Kumar, Khairaguda division corporator Rachanasri, Ramnagar corporator Ravichari తదితరులు పాల్గొన్నారు.
చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేశారు. మరి దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ నూట ఏడు మందికి కుట్టు మిషన్లు ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు I'm specially I'm thanking the Lions Club people of Secunderabad. ఎందుకంటే ఈరోజు ఎంతో చదువుకున్నా కానీ వాళ్ళకు ఉద్యోగాలు లేక ఇబ్బందులు పడుతున్నారు.
స్త్రీలు ఇంట్లో అట్లీస్ట్ కుట్టు మిషన్లు ఉంటే టైలరింగ్ నేర్చుకున్న తర్వాత గ్యారంటీ ఇంట్లో కూర్చొని నెలకు పది పదిహేను వేలు ఆర్జించడానికి వాళ్ళకి చక్కటి అవకాశాలు ఈ కుట్టు మిషన్లతో. కాబట్టి అదే కాకుండా ఇప్పుడు లయన్స్ క్లబ్ ఆఫ్ hyderabad ఈ ప్యారడైజ్ వాళ్ళు, సికింద్రాబాద్ వాళ్ళు కేవలము కుట్టు మిషన్లు ఇవ్వకుండా వాళ్ళకు మంచి ట్రైనింగ్ ఇచ్చి, ట్రైనింగ్ చేసిన వాళ్ళకు కూడా స్వయంగా క్లబ్ నుండే వాళ్ళకు ఒక్కొక్కరికి ఒక మిషన్ ఇచ్చి ఏర్పాటు చేస్తున్నందుకు నేను లయన్స్ క్లబ్ను అభినందిస్తున్నాను. మరి ఇలాంటి కార్యక్రమాలు చేసి పేద ప్రజానికానికి ఎన్నో మేలుల కార్యక్రమాలు చేయాలని కోరుకుంటున్నాను. మరి ఈనాడు కార్యక్రమం చక్కగా చేశారు. ఈరోజు కార్యక్రమానికి ఎవరైతే గణేష్ పద్మశాలి గారు అధ్యక్షత వహించారు. అదే కాకుండా మరి డిస్ట్రిక్ట్ గవర్నర్ ఉన్న శ్రీ
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నుంచి మొదలుకుంటే అబ్దుల్ కలాం, అనేక మంది కూడా ప్రభుత్వ పాఠశాలల్లో ఒక నాణ్యమైన విద్య నేర్చుకొని ఇవాళ సివిల్స్లో రాణించే వాళ్ళలో నూటికి డెబ్బై శాతం కూడా ప్రభుత్వ పాఠశాల చదువుకున్నారు. ఈ ప్రైవేటు, కాన్వెంట్, కార్పొరేట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళు అక్కడ ఉపాధ్యాయులు వారు ఎంత కష్టపడి పాఠాలు నేర్పించినా నాలుగు గోడల మధ్యలో బందీ చేసి వారికి ఈ మధ్యలో ఈ బడ్డీ, ఈ బైహార్ట్ సిస్టానికి క్రమేణా అలవాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి మనకున్నటువంటి పరిజ్ఞానం, మనకున్నటువంటి మేధస్సు, దానికి ఈ యొక్క కంప్యూటర్ యుగంలో, ఈ డిజిటల్ యుగంలో, ఆన్లైన్ పద్ధతుల్లో మనకున్నటువంటి అనుబంధాలను, మానవ బంధాలను ఏ రకంగా తగ్గించుకొని చివరికి ఆన్లైన్ పాఠాలు నేర్పించే పరిస్థితి వస్తుంది. అదేదో కరోనా కష్టకాలంలో విధిలేని పరిస్థితుల్లో ఆన్లైన్ పాఠాలకు పోతే ఇప్పుడు తరచుగా ఆన్లైన్ పాఠాలు పోతే.
మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు కార్యక్రమం నిర్వహిస్తున్న లయన్స్ క్లబ్ మెంబర్స్ అందరికీ నా నమస్కారములు. ఈరోజు కార్యక్రమంలో వంద కుట్టు మిషన్లు ఇస్తున్నారు అని అంటే వంద మంది ఆడవాళ్ళకి ఎంతో జీవనోపాధిని కలిగిస్తున్నారు లయన్స్ క్లబ్ వాళ్ళు. వంద మందికే కాకుండా మనం ఈ వంద కుటుంబాలకని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్క కుటుంబంలో మహిళలకి ఒక్కో మిషన్ ఇస్తున్నారంటే ఆ కుటుంబంలో కనీసం ఐదుగురు సభ్యులు ఉంటారు కాబట్టి వంద కుటుంబాల్లో వీళ్ళు జీవనోపాధి కలిగిస్తున్నారని మనం మన తరపున వంద కుటుంబాల నుంచి లయన్స్ క్లబ్ వాళ్ళకి కృతజ్ఞతలు.
hyderabad పంజాగుట్ట ఫ్లైఓవర్పై ఉన్న పైప్ లైన్ దెబ్బతినడంతో రోడ్డుపై నీరు భారీ ఎత్తున ఎగిసిపడింది. భారీ ఫౌంటైన్ను తలపించింది. అయితే ఈ ఘటనతో ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలిగింది.
ఒక్కసారిగా రోడ్డుపై భారీ ఎత్తున ఎగిసిపడిన నీటిని చూసి ప్రజలు ఆందోళనకు గురయ్యారు. ఫ్లైఓవర్పై వెళ్తున్న స్థానికులు నీటి సరఫరాను ఆపారు. సంబంధిత అధికారులకు సమాచారం ఇచ్చినా స్పందించలేదని తెలిపారు.
బంగారు షాపులు దృష్టి మరల్చి చోరీలకు పాల్పడిన నలుగురు దొంగల ముఠాను జగద్గిరిగుట్ట పోలీసులు అరెస్ట్ చేశారు. ఓ కారులో కస్టమర్స్ లాగా షాపులోకి ప్రవేశించి అసలు బంగారు ఆభరణాలను నకిలీ వాటితో మార్చి చోరీలకు పాల్పడ్డారు ఈ ముఠా సభ్యులు.
జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్ పరిధి మూడు దుకాణాలు, జీడిమెట్ల పరిధిలో ఓ దుకాణం, చైతన్యపురి పరిధిలోని ఓ దుకాణంలో మహిళా గ్యాంగ్ చోరులకు పాల్పడిందని పోలీసులు తెలిపారు. బంగారు దుకాణాల యజమానుల ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకున్న పోలీసులు ముఠాలోని నలుగురు సభ్యులను అరెస్టు చేశారు. ముఠా నాయకురాలు బొజ్జగాని జ్ఞానమ్మ, కారు డ్రైవర్ బాలసాని వెంకటపతి పరారీలో ఉన్నారు. గతంలో ఈ ముఠాలోని దీనమ్మపై పదకొండు, నాగేంద్రమ్మపై పన్నెండు, వెంకటరమణమ్మపై పన్నెండు కేసులు వివిధ పోలీస్ స్టేషన్లలో నమోదయ్యాయని నిందితులను కోర్టులో హాజరుపరచనున్నట్లు ఏసీపీ తెలిపారు.
ఒక అటెన్షన్ డైవర్షన్ కేసు కేసు అయింది. అట్లా మూడు పోలీస్ మూడు జ్యువెలరీ షాప్స్లో నలుగురు, మొత్తం ఐదుగురు అఫెండర్స్ కలిసి ఈ యొక్క అటెన్షన్ డైవర్షన్ కేసు చేయడం జరిగింది. అవి వాళ్ళు మధిరాకి సంబంధించినటువంటి ఎరుకలకు సంబంధించిన గ్యాంగ్ వాళ్ళందరూ కూడా, ఆ ప్రొఫెషనల్స్ వాళ్ళందరూ కూడా వాళ్ళు ఎట్లా చేస్తారంటే అక్కడ ఒక వెహికల్ ఎంగేజ్ చేసుకొని ఇక్కడికి వచ్చి ఆ వెహికల్ ఒక చోట పెట్టి ఆ టీమ్స్ ఐదుగురు టీమ్స్ అయితే ఉన్నారో రెండు రెండు టీంలుగా విడిపోయి జ్యువెలరీ షాప్స్కి వెళ్ళి వాళ్ళు ఏదైతే ఒరిజినల్ జ్యువెలరీ ఉంటుందో దాన్ని ఆ ప్లేసుల్లో పెట్టి వాళ్ళకి తెలియకుండా వాళ్ళకి సిమిలర్ ఐటమ్స్ రోల్డ్ గోల్డ్ టైప్లో ఫేక్ బంగారం ఐటమ్స్ దాంట్లో పెట్టి వాళ్ళు ఆ వస్తువులు తీసుకొని వాళ్ళు ఎస్కేప్ కావడం జరుగుతుంది. అట్లా వీళ్ళు చాలా కేసులు ఇన్వాల్వ్ అయ్యారు. ఎస్పెషల్లీ మన దగ్గరే జగద్గిరిగుట్ట పోలీస్ స్టేషన్లో మూడు కేసులు ఉన్నాయి, జీడిమెట్లో ఒక పోలీస్ స్టేషన్ ఒక కేసు ఉంది, అట్లాగే రాచకొండ చైతన్యపురిలో కూడా ఒక వీళ్ళ మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. వాటితో పాటు వీళ్ళు ఇంకా ఇవి కాకుండా ఒక్కొక్కరి మీద వీళ్ళందరూ అక్యూజులు కూడా ఒక్కొక్కరి మీద పన్నెండు కేసులు ఉన్నాయి, పాత కేసులు కూడా.